ఈరోజు గౌరవ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా బాబు జగ్జీవన్ రామ్ సమతా సంఘం ఉమ్మడి మెదక్ జిల్లా కమిటీ పక్షాన తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, గౌరవ బాబు గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆయన పిన్న వయసులోనే శాసనసభ సభ్యులుగా ఎన్నికై ఆయన ఒంటి చేతోటే 25 మంది శాసనసభ్యుల్ని గెలిపించుకున్నటువంటి గొప్ప నేత. ఆ తర్వాత ఎన్నో శాఖలు తను నిర్వహించి ఈరోజు మనం ఈ స్థితిలో ఉండడానికి కారణమైనటువంటి గొప్ప నాయకుడు. అట్లాగే ఈరోజు ఈ దేశంలో బాబు గారు లేరు అని అంటే చాలా బాధాకరమైన విషయం. మొన్న బేస్ క్యాంపులకు మోదీ గారు పోతేనే ప్రపంచం అంతా ఆహా ఊహా అన్నటువంటి పరిస్థితి ఉన్నది. కానీ నాడు బాబు గారు కార్గిల్ యుద్ధంలో పోయి ఆపినటువంటి సందర్భాన్ని మనం ఈ సందర్భం గుర్తు చేసుకోవాలి. ఆ రోజు ఆ సంఘానికి అధ్యక్షుడు ఆయన అక్కడ ఉన్నటువంటి పరిస్థితి మనం ఈరోజు గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. బాబు గారు 50 సంవత్సరాల పార్లమెంటేరియను, హరిత విప్లవకారుడు బాబు గారు అని చెప్పేసి ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నాం. విద్యార్థులకు, యువకులకు ఒకటి చెప్పదలుచుకున్నాం. ఈ రోజు సోషల్ మీడియా ప్రతి వారి చేతిలో ఉంది. ఈ రోజు మహనీయుల చరిత్రలు వాళ్ళు ఫోన్లలో చూసుకొని చదువుతో పాటు దీన్ని నెమరు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ రోజు ఎవరో చరిత్రను చెప్తే మనం విని దాన్ని అవునా కాదన్నటువంటి డైలామా పరిస్థితిలో మనం ఉన్నాం. కొంతమంది ఇంతకుముందు ఒకరు చెప్పినట్టు ఈ రోజు బాబు గారిని ఒక కులానికి, అంబేద్కర్ గారిని ఒక కులానికి ముడిపెట్టి చూస్తున్నటువంటి సందర్భం దేశంలో చూస్తా ఉన్నాం. ఇది ఈ రోజు కాదు, ఆనాదిగా వస్తున్నటువంటి ఈ పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఇది చాలా దౌర్భాగ్య పరిస్థితి. మహాన్ ఇద్దరు కలిసి ఆ రోజు చట్టసభలలో ఉన్నారు. రాజ్యాంగంలో కూడా ఇద్దరు కలిసి పనిచేసినటువంటి సందర్భం ఉన్నది. కాబట్టి సమాజం మొత్తము ఆ మహనీయుల చరిత్రలు తెలుసుకొని వాళ్ళని గుర్తించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాష్ట్రము దేశవ్యాప్తంగా 12-15 సంవత్సరాల నుంచి అంతకుముందు కూడా దళితుల మీద చాలా రకాల దాడులు జరిగినాయి. హత్రాస్ ఘటన మొదలు పెట్టుకుంటే, శ్రీలక్ష్మి మొదలు పెట్టుకుంటే, మొన్న హైదరాబాద్లో జరిగినటువంటి ఘటన దాకా దళితుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ దాడులన్నింటినీ ఈ ప్రభుత్వాలు సీరియస్గా తీసుకొని భవిష్యత్తులో ఇట్లా దాడులు జరగకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి బాబు జగ్జీవన్ రామ్ సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా సంగారెడ్డి జిల్లా ప్రజానీకానికి, యావత్ తెలంగాణ ప్రజానీకానికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ గారు మన మధ్య లేకపోయినా ఆయన కొనసాగించిన ఆశయాలు మన మధ్యలో ఉన్నాయి. ఒకవేళ కనుక బాబు జగ్జీవన్ రామ్ గారు కనుక ఈ దేశంలో పుట్టి ఉండకపోయి ఉంటే ఈరోజు రిజర్వేషన్లు మన కాడికి మన దాకా అందేవి కావు. బాబాసాహెబ్ గారు రిజర్వేషన్లు రూపకర్త అయితే దాన్ని పరిరక్షకుడు అనమాట. ఒకవేళ ఆయన కనుక ఆ రోజు లేకపోయి ఉంటే ఈ రోజు వరకు మనకు రాకుండా ఏ రోజు 10 సంవత్సరాలకి తెచ్చేవారు. అంతేకాకుండా ఎన్నో సామాజిక అంశాలు ఆయన చేపట్టిన ప్రతి శాఖలో ఏదో ఒక సంస్కరణ. ఎగ్జాంపుల్ మనం తీసుకుంటే ఈరోజు మనం రాష్ట్ర ప్రభుత్వం సన్న బియ్యం అని చెప్పుకుంటా ఉంది. ఆ బియ్యం పంపిణీ చేసే వ్యవస్థ కూడా బాబు జగ్జీవన్ రామ్ గారు ఏర్పాటు చేసింది. పంచవర్ష ప్రణాళికలు కూడా బాబు జగ్జీవన్ రామ్ గారు ఏర్పాటు చేసింది. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. ఆ రోజు స్వతంత్రానికి పూర్వం కానీ స్వతంత్ర తర్వాత కానీ ఎవరైనా ఒక నాయకుడు ఉన్నారా ఈ దేశంలో రాజకీయ నాయకుడు అంటే బాబు జగ్జీవన్ రామ్ గారే మనకు కనిపిస్తారు.
బ్రిటిష్ ఇండియాలో కావచ్చు, స్వతంత్ర భారతదేశంలో కావచ్చు. ఇంత గొప్ప మహనీయుని మనం అందరం స్మరించుకుంటా ఉన్నాం. కేవలం స్మరించుకుంటూ ఆయన దండలేసిపోతే ఆయన ఆశయాలు కొనసాగించినట్టు కాదు. వారు చూపిన దారిలో మనమంతా నడవాల్సిన బాధ్యత మనకు ఉన్నది. ఈరోజు మనము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చూస్తూ ఉంటే కేవలం దళితుల పేరుతో చెప్పుకుంటూ వాళ్ళ సంక్షేమ కార్యక్రమాలు ఎన్నో మనం చేస్తున్నామని వాళ్ళ అక్షరాలలో కానీ లేదా వాళ్ళ లెక్కలలో కానీ చెప్తా ఉన్నారు. కానీ అవి మనకి ఏ పార్టీ వరకు మనకు అందుతున్నాయని మనం అందరం ఒకసారి ఈరోజు విఘ్నులుగా ఉన్నటువంటి మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కేవలము లెక్కలు చూపిస్తూ ఉన్నారు, ఆ డబ్బులన్నీ వేరే దిక్కు మళ్ళిస్తూ ఉన్నారు. ఇదంతా మనకు తెలియాల్సిన అవసరం ఉంది. మన తరానికి చాలా మందికి తెలియదు. ఎందుకంటే ఏదో సోషల్ మీడియాలో చూసి అది వచ్చింది నిజమని అనుకుంటా ఉన్నారు. కాబట్టి మనం అందరం కూడా ఈరోజు మనకు రావాల్సినటువంటి హక్కులని, మనకు రావాల్సినటువంటి సమస్తాన్ని మనం దక్కించుకోవాల్సిన అవసరం ఉంది. అదే ఈరోజు మనం బాబు జగ్జీవన్ రామ్ ఆశయాన్ని మనం కొనసాగించిన వారమవుతాం తెలియజేస్తూ అందరికి మరోసారి జై జగ్జీవన్, జై క్రాంతివీర్.
జగ్జీవన్ రామ్ భారతదేశ చరిత్రలో ఒక అజరామరమైనటువంటి చరిత్ర ఆయనది. భారతదేశానికి ఆయన చేసినటువంటి ఎనలేని సేవలు ఈ భారత జాతి మర్చిపోలేనటువంటి సేవలు చేశారు ఆయన. మరి ఆయన సేవల్ని కనుక మనం ఒక 3-4 భాగాలుగా మాట్లాడుకున్నప్పుడు చాలా విలువైనటువంటి ఆయన చరిత్ర దొరికేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి నేను అనుకుంటున్నా. మొదటిది, ఆయన బాల్యం నుంచి విద్యార్థి దశ అంతా గడిపిన కాలంలో ఆయన చేసినటువంటి కుల నిర్మూలన పోరాటాలు ఈ దేశంలో చాలా పెద్ద ఎత్తున నిర్వహించినటువంటి ఘనత ఆయనది. ఒకవైపు కుల నిర్మూలన పోరాటాలు లేదా కుల వివక్షకు వ్యతిరేకంగా పోరాటాలు చేస్తున్న కాలంలోనే అతి చిన్న వయసులోనే మరి ఈరోజు ఆయన ఏదైతే రాజకీయ వ్యవస్థ ద్వారా ఎన్నికల వ్యవస్థకి వెళ్ళి 27 సంవత్సరాల కాలంలోనే ఆయన మరి చట్టసభలలోకి వెళ్ళినటువంటి ఘనుడు. ఆయన చట్టసభలలోకి వెళ్ళినటువంటి ఘనత కూడా చాలా ఒక వెలుగు లేదా ఒక చారిత్రాత్మక సందర్భం. ఆనాడు బ్రిటిష్ ఇండియాలో 1935లో 37లో ఏదైతే ఎన్నికలు జరిగాయో ఆ ఎన్నికలలో బీహార్ రాష్ట్రంలో 14 రిజర్వ్ స్థానాలు ఇస్తే డిప్రెస్డ్ క్లాసెస్ లీగ్ అనేటటువంటి ఆయన ఆర్గనైజేషన్ ద్వారా 14 మందిని నిలబెడితే 14కు 14 సీట్లు గెలిచి ఈ భారతదేశ చరిత్రలో దళిత రాజకీయాలకు పునాదులు వేసినటువంటి ఘనత బాబు జగ్జీవన్ రామ్ది. ఆ పరంపర మొదలుకొని మరి ఆయన చనిపోయేంత వరకు చట్టసభలలో ఉన్నటువంటి వ్యక్తి, గాంధీతో సమానమైనటువంటి స్వాతంత్ర పోరాటం నడిపి ఒక కీలకమైన స్వాతంత్రోద్యమ నాయకుడుగా, సుప్రసిద్ధ స్వాతంత్రోద్యమ నాయకుడుగా చరిత్రకెక్కినటువంటి నాయకుడు బాబు జగ్జీవన్ రామ్. అదే కాలంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రాస్తున్న క్రమంలో బాబు జగ్జీవన్ రామ్ కూడా చాలా కమిటీలలో, సుమారు 5-6 కమిటీలలో మెంబర్గా ఉండడం, ప్రధానంగా ధర్మాసన కమిటీ మెంబర్గా ఆయన తీసుకున్నటువంటి లేదా ధర్మాసన కమిటీలో ఉన్నటువంటి చర్చలలో పాల్గొన్నటువంటి తీరు మరి ఏదైతే ఉందో అది భారతదేశ చరిత్రలో మైలురాయని చెప్పేసి నేను భావిస్తున్నా. భారత రాజ్యాంగం చట్టసభలలో ఆయన మంత్రిగా ఉంటూ ఆమోదం పొందే క్రమంలో దళిత రిజర్వేషన్ల మీద చర్చ జరిగినప్పుడు మరి ఆయన సుదీర్ఘ ప్రసంగాల ద్వారా యావత్ భారత సమాజం నుంచి వచ్చినటువంటి పార్లమెంటును ఒప్పించి రిజర్వేషన్ల ప్రక్రియను సజావుగా జరిగేటట్టు చూసినటువంటి ఘనత బాబు జగజీవన్ రామ్ది. ఆ అనంతర కాలంలో ఆయన ఈ దేశ పురోగభివృద్ధికి, నవభారత నిర్మాణానికి నాంది పలికిన వ్యక్తులలో ఆయన ఒక ప్రముఖమైన వ్యక్తిగా ఈ భారత సమాజం చూస్తూ ఉంది. ఎందుకంటే 33 సంవత్సరాల కేంద్ర మంత్రిగా ఆయన చేసినటువంటి క్యాబినెట్ మినిస్ట్రీస్ అన్ని ఒక కీలకమైనటువంటి ఆ శాఖలు. ఆ కీలకమైనటువంటి శాఖలలో ఎవరూ తీసుకురాలేనన్ని ఇప్పటికీ ఆయన తీసుకొచ్చినటువంటి సంస్కరణలు, ఆయన రూపొందించినటువంటి చట్టాలే భారతదేశం అంతా అమల్లో ఉన్నాయని చెప్పేసి మరి మీ అందరూ గుర్తెరగాలి మిత్రులారా. ఇట్లా భారతదేశంలో ఆయన ఒకవైపు కులానికి వ్యతిరేకంగా, కుల వివక్షకు వ్యతిరేకంగా పోరాటం, రాజకీయాలలో ముందుకొచ్చే ఒక ఆర్గనైజేషన్, ఈరోజు పార్టీలే గెలవలేని పరిస్థితుల్లో ఒక సంఘం ఆ రోజు ఎన్నికలలో పోటీ చేసి 14 సీట్లు గెలిచి మరి రాజకీయాలకు పునాదులు వేసి ఇట్లా భారతీయ చరిత్రలో మనం ఒకవైపు అంబేద్కర్ను ఎట్లయితే స్మరించుకుంటున్నామో, అంబేద్కర్ యొక్క భావజాలాన్ని ఎట్లయితే మాట్లాడుకుంటున్నామో, మరి జగ్జీవన్ రామ్ గారి భావజాలం లిఖించి ఉండకపోవడం వల్ల ఈరోజు కొంత గ్యాప్ అనేది ఏర్పడ్డది. మరి మనందరం జగ్జీవన్ రామ్ యొక్క సేవలకు సంబంధించి ఆయన చేసినటువంటి నిబద్ధతతో కూడినటువంటి ఒక సేవ ఏదైతే ఉందో, ఈ దేశానికి అందించినటువంటి, ఈ దేశ సమగ్రాభివృద్ధికి అందించినటువంటి సేవల్ని మనందరం సమాజం ముందు ఉంచాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి తెలియజేస్తూ, మరోసారి ఈరోజు ఈ భారతదేశం అంతా ఆయన యొక్క జయంతోత్సవాలు నిర్వహిస్తున్నటువంటి ప్రజలందరికీ, ముఖ్యంగా మా సంగారెడ్డి కేంద్రంగా నిర్వహించుకుంటున్న అందరికీ కూడా మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం. జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా అందరికీ మరోసారి ఆయన జన్మదినం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, జయ హో జగజీవనుడా, జయ జయ హో జగజీవనుడా, జయ హో జగజీవనుడా, జయ జయ హో జగజీవనుడా, జయ హో జగజీవనుడా, జయ జయ హో జగజీవనుడా. సమతా రాజా సాహస విజేత, సమతా రాజా సాహస విజేత, సమతా రాజా సాహస విజేత, సమతా రాజా సాహస విజేత. సమూల్య రత్న వందనమయ్య అందుక జోహారు అమర బాబూజీ. జయ హో జగజీవనుడా, జయ జయ హో జగజీవనుడా.
సంగారెడ్డి పట్టణ ప్రజలకు బాబు జగ్జీవన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, బాబు జగ్జీవన్ రామ్ గారు అనేక ప్రణాళికలను, అనేక సంస్కరణలను సృష్టించిన వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ గారు. దేశంలో ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ గారిని ప్రాధాన్యత లేకుండా తక్కువ చూపు చూపే ప్రయత్నము ఇప్పుడున్న వర్గాలు కొన్ని చేయడం జరిగింది. బాబు జగ్జీవన్ రామ్ గారు లేకపోతే ఈరోజు మనం ఇంత స్వతంత్రంగా బతికే వాళ్ళం కాదు. అంబేద్కర్ను ఎక్కువ చేసి చూపి బాబు జగ్జీవన్ రామ్ను తక్కువ చూపే ప్రయత్నం ఈ దేశంలో ఇప్పటివరకే జరిగింది. దాన్ని మేము బాబు జగ్జీవన్ రామ్ సమతా సంఘంగా తిప్పికొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. బాబు జగ్జీవన్ రామ్ గారు లేకుంటే ఈరోజు భారతదేశ రాజ్యాంగం అనేది రూపొందించబడి ఉండేది కాదు.
మూర్ఖులు కొన్ని వాదనలు సోషల్ మీడియాలో మనం ఇప్పటివరకు చూసినాం. అంబేద్కర్ గారు లేకుంటే బాబు జగ్జీవన్ రామ్ గారు బూట్లు పాలిష్ చేసుకుంటూ బ్రతికేవారని తక్కువ చూపుతో మాట్లాడిన మాటలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అట్లా మాట్లాడాలనుకుంటే మేము కూడా చాలానే మాట్లాడతాం, కానీ మాకు ఆ విజ్ఞత ఉన్నది. మా మానీయుల నుండి మేము అది నేర్చుకున్నాం కాబట్టి మేము ఎవరిని కూడా తక్కువ చూసే ప్రయత్నం మేము చేయడం లేదు. బాబు జగ్జీవన్ గారు లేకపోతే బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలోని ప్రతి అక్షరం కూడా ఆమోదించడానికి బాబు జగ్జీవన్ గారే కారణం. ఆయన లేకుంటే ఏ అక్షరం కూడా ఈరోజు ఆమోదించబడేది కాదు. ఒక మనిషి శాసనసభలు కానీ, ఒక మనిషి గ్రామ పంచాయతీ వార్డు మెంబర్గా కానీ లేకుంటే అక్కడ ఉన్నటువంటి ప్రణాళికలు, అక్కడ ఉన్నటువంటి ఏదైతే ప్లాన్లు ఉంటాయో వాటిని ఆమోదించాలంటే చట్టసభల్లో కానీ గ్రామ స్థాయిలో కానీ ఆమోదించాలంటే అక్కడ మెంబర్గా ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎప్పుడు కూడా అంబేద్కర్ గారు అలాంటి పొజిషన్లో లేకుండా బాబు జగ్జీవన్ గారు ఆయన రాజకీయ ప్రవేశం చేసినప్పటి నుండి ఆయన తుది శ్వాస విడిచేగారికి రాజ్యాంగంలో, రాజకీయంలో, ప్రత్యక్ష రాజకీయాల్లో ఆయన ఉండడం జరిగింది. ఈరోజు సమాజానికి చెప్తున్నాం ఏమంటే ఎక్కడ కూడా బాబు జగ్జీవన్ రామ్ను తక్కువ చూపే ప్రయత్నం చేయకూడదని వారందరినీ ఇప్పటివరకు మాట్లాడిన వారందరికీ వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తున్నాం. బాబు జగ్జీవన్ రామ్ను పూర్తిగా తెలుసుకున్నాకనే బాబు జగ్జీవన్ రామ్ కోసం మాట్లాడాలి. మేము అంబేద్కర్ గారిని ఎంతో గౌరవిస్తున్నాం, మా గుండెలలో పెట్టుకున్నాం. ఇప్పటి వరకు రాజ్యాంగం వచ్చినప్పటి నుండి, స్వాతంత్రం వచ్చినప్పటి నుండి బాబాసాహెబ్ అంబేద్కర్ను గుండెలు పెట్టుకొని పనిచేస్తున్నాం. బాబు జగ్జీవన్ గారు అదే స్థాయిలో ప్రాధాన్యత ఇవ్వాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఈ యూత్ ఏంటంటే మాకు ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేదు, ఏం లేదు అనుకుంటూ చాలా ఆత్మహత్యలు అట్లా చేసుకుంటున్నారు. చిన్న చిన్న విషయాలకే వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఆనాడు ఇప్పుడు ఉన్న టెక్నాలజీ లేదు, ఏం లేదు. ఆ రోజుల్లో మంచిగా చదువుకొని చిన్న వయసులోనే ఒక శాసనసభ్యుగా పార్లమెంట్ అయ్యి మొత్తం పార్లమెంట్లో ఒక చిన్న వయసులో ఒక మినిస్టర్ ఉండి ఏ పదవి అయినా ఉన్నా కానీ, ఒక రక్షణ శాఖ మంత్రి కానీ, కార్మిక శాఖ మంత్రి కానీ, ఏది ఉన్నా కానీ దానికి ఒక వన్నె తెచ్చిండు బాబు జగ్జీవన్ రామ్. ఆయన అడుగుజాడల్లో ఈ యూత్ అందరూ అనేది ఇన్ఫెక్షన్ తీసుకొని ముందుకెళ్ళాలి. ఎందుకంటే అప్పట్లోనే ఒక ఉప ప్రధానిగా ప్రధానమంత్రి ఛాన్స్ వచ్చి కూడా చిన్న వాటి వల్ల అది కోల్పోయిండు. అయినా కానీ ఆత్మవిశ్వాసం కోల్పోకుండా ఏదైతే పదవి ఆశ తీసుకున్నా కానీ దానికి ఒక వన్నె తెచ్చిండు. ఈనాటి యూత్ దాన్ని తెలుసుకోవాలి. అలాగే మన రాజ్యాంగం అమల్లోకి రావడం ఇప్పుడు అంబేద్కర్ గారు అండ్ బాబు జగ్జీవన్ రామ్ ఇద్దరి ప్రోద్బలంతో అది అమలుకి వచ్చింది. చట్టాలు మనం బయట ఎన్ని పోరాటాలు చేసినా లోపల మనం శాసనసభలో ఉంటేనే అవి చట్టాలు అవుతాయి, పార్లమెంట్లో ఉంటేనే చట్టాలు అవుతాయి. అవి బాబు జగ్జీవన్ ఉండడం వల్లనే అమల్లోకి వచ్చినాయి. అది అందరూ సోదరులు అందరూ తెలుసుకోవాలి. ఇద్దరిని వేరు వేరు చూడొద్దు. బాబు జగ్జీవన్ ఇద్దరు మనకు ఒక రెండు కళ్ళు రెండు చెవులు ఎలా ఉంటాయో అంబేద్కర్ గారు బాబు జగ్జీవన్ రావు ఇద్దరు అంతే. దాన్ని మనం అందరం తీసుకొని ఒక యూనిట్గా భారతదేశంలో, ఎందుకంటే చాలా దాడులు జరుగుతున్నాయి, అందరూ మన యూనిట్గా ఉండి ముందు యూనిట్గా ఉంటేనే వాటిని ఎదుర్కోగలుగుతాము. మొత్తం మన భారతదేశంలో చాప కింద నీరులా ఎట్లయితే మనవాదం వస్తుందో దాన్ని మనం అందరం గ్రహించి దాన్ని ఎదుర్కోవాలి. అప్పుడు అందరం యూనిట్, ఎందుకంటే వాళ్ళిద్దరు ఉండే ఒక రాజ్యాంగ అమలుకి వచ్చింది, చట్టాలు అమలుకి వచ్చినాయి. దాన్ని మనము జస్ట్ కాపాడుకోవాలి అందరం కలిసి. అంతేగాని మీరు ఇది అది అది అనుకుంటే మనం డివైడ్గా విభజించిగా వెళ్తున్నాము. అందరము ఒక దళితులము యూనిట్గా ఉండి మన భారతదేశంలో వాళ్ళ మహనీయుల ఆశయాలను ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
తెలంగాణ రాష్ట్ర ప్రజలకు బాబు జగ్జీవన్ రామ్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ స్వతంత్రం రాకముందు 1937లో తొలిసారి శాసనసభకు ఎన్నికైనటువంటి బాబూజీ గారు ఈ కేంద్ర ప్రభుత్వంలో అనేక నిర్ణయాల్లో ఆయన పాత్ర ఉంది. అదేవిధంగా స్వతంత్ర సమరయోధుడిగా, మొట్టమొదటి కార్మిక శాఖ మంత్రిగా ఆయన బాధ్యతలు చాలా గొప్పవి. ఆయన చేసిన సేవలు ఈ రాష్ట్రంలో కానీ, ఈ దేశంలో కానీ, లేకుంటే యావత్తు ఈ భారతదేశంలో అనేక చట్టాలు తీసుకొచ్చినటువంటి గొప్ప ఘనత జగజీవన్ రామ్ సార్ గారిది. ఆయనను స్మరించుకుంటూ ఆయన ఆశయాలను తీసుకుపోవడంలో యువత కానీ, బహుజన సమాజం కానీ, ఈ దేశం కానీ, ఈ దేశం యొక్క భావి భారత పౌరులందరూ కూడా పాత్ర పంచుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా ఆ రోజు పార్లమెంట్లో భావి భారత ఉప ప్రధాని అయినటువంటి జగజీవన్ రావు గారు ఉండబట్టే భారత రాజ్యాంగం అమలు కాబడ్డది. కాబట్టి అంబేద్కర్ గారి బంధం, అదేవిధంగా జగజీవన్ రామ్ గారి బంధం అవినాభావ సంబంధం. ఆ ఇద్దరి మహనీయుల స్ఫూర్తితోనే ఈరోజు మనం చట్టసభల్లో కానీ, రిజర్వేషన్లో కానీ, అనేక హక్కుల్లో కానీ మనం ముందుకెళ్తా ఉన్నాం. కాబట్టి ఆ మహనీయుల అడుగుజాడల్లో నడుస్తూ ఈ దేశంలో బహుజన రాజ్యాధికార దిశగా ప్రయత్నం చేయాలని అందరి బహుజనుల హక్కుల కోసం జగజీవన్ రామ్ గారు కొట్లాడారు, పోరాటం చేశారు. అదేవిధంగా ఎన్నో పాలసీలు రూపొందించారు. కాబట్టి వాళ్ళ అడుగుజాడల్లో నడిచి మనం వాళ్ళ యొక్క స్ఫూర్తిని ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నాం.